ప్రైజ్ లార్డ్ అండి. మనము దేవుని వాక్యం కోసం మత్తయి సువార్త 9వ అధ్యాయం 11వ వచనం చదువుకుని ధ్యానించుకుందాం. పరిసయ్యులు అది చూచి, మీ బోధకుడు సుంకరులతోనూ పాపులతోనూ కలిసి ఎందుకు భోజనం చేయుచున్నాడని ఆయన శిష్యులను అడిగిరి. ఆయన మాట విని, రోగులకే కాని ఆరోగ్యం కలవానికి వైద్యుడు అక్కర్లేదు కదా. కాబట్టి మత్తయి సువార్త 9వ అధ్యాయం 11వ వచనంలో మనం చూసినట్టుగా, పరిసయ్యులు చూచి, మీ బోధకుడు సుంకరులతోనూ పాపులతోనూ కలిసి ఎందుకు భోజనం చేయుచున్నాడని మరి శిష్యులను అడిగిరి. దేవుని విశ్వాసులారా, ఈ లోకంలో యేసుక్రీస్తు వారు వచ్చి ఆయన సువార్తను ప్రకటించి దేవుని యొక్క రక్షణ సునాదమును వినిపింపచేశారు. అంటే దేవుని యొక్క సువార్తలో గొప్ప రక్షణ ఉంది, ఆయన సువార్తలో గొప్ప మేలుంది, ఆయన సువార్తలో గొప్ప మార్పు ఉంది, పాప విమోచన ఉంది అనే విషయాన్ని జీసస్ క్రైస్ట్ ప్రొక్లెయిమ్ చేశారండి. మరి ఈ లోకంలో యేసుక్రీస్తు వారు అంత అద్భుతంగా సువార్తను ప్రకటించారు కాబట్టి అనేక మంది ఆయన యొక్క రక్షణలో దీవించబడ్డారు. కాబట్టి యేసుక్రీస్తు వారు పాపుల్ని పిలవడానికి వచ్చారు. అందుకనే జాన్ కాల్విన్ అనే భక్తులు ఇలా అంటారు, "The church is not a museum for the saints, but the church is an hospital for the sinners." కాబట్టి యేసుక్రీస్తు వారు పాపులైన వారిని పిలిచి వారికి రక్షణ ఇవ్వాలని ఉద్దేశించారు. అందుకనే ఆయన ఏమన్నారు అప్పుడు పరిసయ్యులు అడిగిన ప్రశ్నకి, వైద్యుడు రోగులకే కానీ ఆరోగ్యవంతులు కాదు కదా. అది ఎంత చక్కటి ప్రత్యుత్తరం అండి. What a wonderful answer for a hard question. కాబట్టి యేసుక్రీస్తు వారికి హార్డ్ అయింది ఏముంది, కష్టమైంది ఏముంది? ఆయన సర్వజ్ఞాని, సమస్తమును కూడా ఆయన చేయగలరు. అయితే పాపులైన వారిని రక్షించగలవారు ఎవరు? ఈ లోకంలో మానవులు తమను తాము రక్షించుకోలేని స్థితిలో ఉన్నారు కదా. కాబట్టి వీరిని రక్షించాలి, వీరికి శాశ్వత రక్షణ ఇవ్వాలి అనే ఉద్దేశంతో యేసుక్రీస్తు వారు పాపులను పిలవడానికి వచ్చారు. అందుకనే వారిని ప్రేమించి, క్షమించి, అమ్మా, ఇక నువ్వు పాపం చేయకు, జక్కయ్య, నేడు రక్షణ వచ్చి ఉన్నది అని చెప్పడం జరిగింది. That is the call to repentance and the offering of great salvation. యేసుక్రీస్తు వారిలో అటువంటి ఉన్నతమైనటువంటి కార్యాచరణ ఆయన సువార్త ఉండడం మనం చూస్తున్నాం. అందుకని ఎవరు చేయలేనటువంటి, ఎవరు చెప్పని సువార్త, ఎవరు ఈ విధంగా ఒక పాపని చేరదీసే స్థాయిలో లేనటువంటి ఆ యొక్క సమయాల్లో యేసుక్రీస్తు వారి లోకంలోనికి వచ్చి ఆయన గొప్ప సువార్తని ప్రకటించడం జరిగింది. అందుకనే the Jesus Christ salvation and the gospel of Jesus Christ is very influential. ఈ కారణం చేత యేసుక్రీస్తు వారి యొక్క సువార్త, ఆయన యొక్క మాటలు ఎంతగానో ప్రభావితం చేస్తాయండి మనుషుల్ని. అందుకే ప్రతి ఒక్కళ్ళు దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ అంటున్నారు. మరి దుష్టుల్ని శిక్షించి వారిని నిందించాలని అనేక మంది చెప్పారు. కానీ ఎవరైనా పాపులను ప్రేమించి వారి మనసు మార్చాలని చెప్పారా? అలాగే ఎవరు చెప్పలేదు. అందుకని యేసుక్రీస్తు వారికి సువార్త అంత ఘనమైనదండి. ఒక వ్యక్తి జీవితాన్ని మార్చేటువంటి గొప్ప రక్షణ సువార్తగా యేసుక్రీస్తు వారి సువార్త అందుకనే సదాకాలం నిలిచి ఉంది. మరి ఈ యొక్క గొప్ప రక్షణ పొందుకున్న మనం అనేక మందికి కూడా ఆ రక్షణ యొక్క మాధుర్యం ఏంటో తెలియచేద్దాం. చెప్పబడిన వాక్యం మీ హృదయంలో దేవుడు స్థిరపరచును గాక. ఆమేన్. Praise Lord.